శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మూడు సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే చాలు, తెల్లవారేసరికి మీరు కోరుకున్నవారు మీ కళ్ళ ముందుంటారనమాట. ఈ శక్తివంతమైన మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎప్పుడు జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేటటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా మనం తెలుసుకుందాం. అయితే మీరు రాత్రి పడుకునే ముందు నూట ఎనిమిది సార్లు జపించండి. మూడు రోజుల్లోనే మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారనమాట. ఎవరైతే నమ్మకంతో పూర్తి విశ్వాసంతో ఈ మంత్రాన్ని జపిస్తారో తెల్లవారేసరికి మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారు. కానీ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాల్సిన మంత్రం అనమాట. అయితే నూట ఎనిమిది సార్లు జపించాల్సిన మంత్రం ఏంటనేది మీకు సందేహం కలుగుతుంది. మీకు క్లియర్గా తెలియచేస్తాను. అయితే ఈ మంత్రాన్ని కొద్దిగా చదవడానికి లెంత్గా ఉండొచ్చు, కానీ చదవడానికి తేలిగ్గా ఉంటుంది. తప్పులనేవి లేకుండా ఖచ్చితంగా మూడు రోజుల పాటు కంటిన్యూస్గా రాత్రి పడుకునే ముందుగా ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారి ఇంట్లోను కానీ లేదంటే బయట కానీ అంతా విజయమే అవుతుందన్నమాట. ఇంట్లో భార్యాభర్తలు ప్రతిరోజు గొడవలు ఆడుకున్నా సరే ఆ సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. బయట ప్రేమికులు ఎవరైతే కలిసి వివాహం చేసుకోవడానికి పెద్దలు ఒప్పుకోవడం లేదో అటువంటి వారి యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అటు అమ్మాయి తరపు వారు, యువతల అబ్బాయి తరపు వారు ఇద్దరు కూడా ఒప్పుకొని వారి యొక్క అంటే మీ యొక్క వివాహం అయితే తప్పకుండా జరిగి తీరుతుందన్నమాట. అంత శక్తివంతమైన అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం అన్నమాట. కాబట్టి ఈ మంత్రం అనేది కొద్దిగా నియమ నిష్టలతో చేసుకుంటే మంచిదనమాట. రాత్రి పనులన్నీ అయిన తర్వాత శుభ్రంగా స్నానం చేసుకొని ఒక చిన్నగా అంటే ఒక చిన్న మ్యాట్ వేసుకొని కూర్చొని ఏం చేస్తారంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుని, అమ్మా మాకు కోరుకున్న వారు మా సొంతం కావాలి, లేదంటే మాకు దూరం అయిపోయారని అలాని కాకుండా మా కోరుకున్నవారు మా సొంతం అయిపోయారు, మేము వారితో సంతోషంగా ఉన్నాము, మేము సంతోషంగా ఉండేటట్లుగా ఇంకా ఇంకా ఆనందంగా ఉండేటట్లుగా చేయి తల్లి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకొని మీ మనసులో వారితో సంతోషంగా ఉన్నట్లుగా ఒక పది నిమిషాలు అలా ఊహించుకోండి. వారితో ఆనందంగా మాట్లాడుతున్నట్లుగా, ఆనందంతో బయట కలిసి తిరుగుతున్నట్టుగా అన్నీ కూడా వారితో సంతోషంగా మీ మనసు ఏ విధంగా అయితే ఆహ్లాదంగా అంటే వారి పక్కన ఉంటే మీ మనసు ఏదైతే ఆహ్లాదకరంగా ఉంటుందో అలా వారిని ఊహించుకొని అమ్మవారిని ఈ మంత్రం అనేది చెప్పుకోవాలన్నమాట. ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు అమ్మవారిని మనస్ఫూర్తిగా జపించి నూట ఎనిమిది సార్లు కనుక చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీరు మీ యొక్క కోరికలు అనేవి ఎలాంటివైనా సరే, భార్యాభర్తలైనా, తల్లి బిడ్డలైనా, లేదంటే ప్రేమికులైనా, లేదంటే ధనం కోసమైనా, ఆరోగ్యం కోసమైనా, దేనికోసమైనా సరే అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఆ మంత్రం ఏంటంటే స్క్రీన్ పైన కూడా స్క్రోల్ చేసి చదివి చదివి వినిపిస్తాను చూడండి. తప్పులనేవి లేకుండా చక్కగా ప్రయత్నం చేయండి అనమాట చదవడానికి. అప్పుడే ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఆ మంత్రం ఏంటంటే మహేష ధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. మరొకసారి చెప్తున్నాను చూడండి. మహేష ధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. మహేష ధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. మహేష ధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. మహేష ధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్ అని అద్భుతమైన అమ్మవారి అంటే అమ్మవారి యొక్క మహిషాసుర మర్దని అలంకారాలతో కూడిన అమ్మవారి యొక్క మహిమాన్వితమైన మంత్రం అన్నమాట. మీరు ప్రతిరోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు మూడు సార్లు జపించి, అంటే నూట ఎనిమిది సార్లు మూడు రోజులు జపించి చూడండి. తెల్లవారేసరికి మీరు కోరుకున్న వారు మీ కళ్ళ ముందుంటారు. అది ఏ రూపంలో అయినా, ఫోన్ రూపంలో అయినా, మెసేజ్ రూపంలో అయినా, లేదంటే దగ్గర ఉంటే వాళ్ళే మీ ముందుకు వచ్చి నిలబడతారనమాట. అంత అద్భుతమైన శక్తివంతమైన వారాహి అమ్మవారి యొక్క మంత్రం కాబట్టి తప్పకుండా నమ్మకంతో ప్రయత్నించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.